और अमेरिका का किकड़ा एवं तरबड़ा इनके नॉर्मल ये कौन है नेग्री माई के हम काले ग्रे बॉपर और न जगहला सिटी के खाली चेंज सिर्फ पानी की आवाज छोटे छोटे चोंडला

మే నా పొటెన్షియల్ లో చాలా మనది నేను తెలుసు కదా ఎలక్షన్ లకు గ్రామాలే అంటే రెండు చీఫ్ ప్రొఫెషనల్ లక్షమాపూట్ కార్యవంతం అంటే తర్వాత వీటా చంద్రుల్లో ఒక వాడ తంకుల్లో ఒక వాడ మూడు నిరువలం వాడనే వాడనే సరే కేవలం పూర్తి గాకండి పూర్తి అయినే మీరు చెప్పండి ఏంటి జీ సర్పంచ్ సర్పంచ్మస్ అయినా ఏం లేవు ఆ రెండు తప్పిల్ సింగిల్ సర్పంచ్ ఉన్నారు మూడు వార్డులల్లో మాత్రం వార్డు లేవు よろしくお願いしま

ആണെദീ അബുക്കൊ ങ്ങിയ൲ ഐളാ സപ്പ്പു നാത്തിയർാത് സേസകൊ സ്രിഷണ്ട് സേസക്ഷ്ട് സീസമു ത്രണ്ന്ന്നെൻറ് കീയർാൽൽ

వాళ్ళ అది ఆధార్ కార్డ్ తీసుకున్నా సార్ కదా సార్ ఇచ్చిన అది చూసి రుచి పంపిస్తున్నాము చెప్తున్నాము సార్ లేని వాళ్ళకు మిస్ అయిన వాళ్ళకు సీరియల్ నెంబర్ 그 버튼 이제 꽂서리 నిజామాబాద్ డిస్టిక్ లోపల ఫేజ్ వన్ ఎలక్షన్ గ్రామాల లోపల ప్రశాంతంగా స్టార్ట్ అయింది సో మనకి నూట యాభై ఏడు గ్రామాల ఎలక్షన్ జరుగుతుంది సో అన్ని గ్రామాల్లో అరేంజ్మెంట్స్ అన్ని కంప్లీట్ చేసాము ఎలక్షన్ కూడా ఏడు గంటలకు పీస్ఫుల్గా ప్రశాంతంగా స్టార్ట్ అయింది సో మేము నైన్ ఓ క్లాక్కి లెవెన్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్ కూడా పోల్ పర్సంటేజ్ తీసుకొని మీడియాకి ఇవ్వడం జరుగుతుంది సో మధ్యాహ్నం ఒంటి గంటకు కంప్లీట్ అయిపోద్ది ఒకటింటికి లైన్లో నిలబడ్డ వాళ్ళందరినీ కూడా టైం ఎంత ఉన్నా సరే మేము అవకాశం కల్పిస్తాం సో పోలింగ్ ముగిసిన వెంటనే రెండు గంటలకు మళ్ళీ అదే ప్రిమ్సెస్ లోపల కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది సో కౌంటింగ్ ఒకసారి చిన్న గ్రామాలలో ఒక పోలింగ్ స్టేషన్ లేదా వార్డుకి జరుగుతూ ఉంటుంది పెద్ద గ్రామాలలో ప్లేసు అరేంజ్ చేసుకోండి రెండు కానీ మూడు కానీ ప్యాలల్గా జరిగేందుకు కమిషన్ పర్మిషన్ ఇచ్చింది దానికి అనుగుణంగా మేము అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాం సో కౌంటింగ్ అయిన వెంటనే ఉప సర్పంచ్ ఎలక్షన్ కూడా ఈరోజే జరుగుతుంది ఏదైనా కోరం లేక ఉప సర్పంచ్ పోస్ట్ పోన్ అయితే మేము రేపు ఉప సర్పంచ్ వాటిని కండక్ట్ చేస్తాం అదేవిధంగా నెక్స్ట్ ఫేజ్ లోపల వెళ్ళే గ్రామాల్లో కూడా అన్నిట్లలో అరేంజ్మెంట్స్ అన్ని కంప్లీట్ చేసి ఫోర్టీన్త్ అండ్ సెవెంటీన్త్ సెకండ్ థర్డ్ లో కూడా ప్రశాంతంగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తాం సెన్సిటివ్ హైపర్ సెన్సిటివ్ విలేజెస్లో మొత్తము డెబ్భై ఒక్క పోలింగ్ స్టేషన్స్ని సెన్సిటివ్గా డిక్లేర్ చేసాం పోలీసు వారి అసెస్మెంట్ ప్రకారము ప్లస్ ప్రీవియస్ టైం జరిగిన ఓటింగ్ పర్సెంటేజ్ ఆధారంగా సో ముప్పై ఒక్క పోలింగ్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ చేస్తున్నాము వాటిని మనము నిజామాబాద్ కలెక్టరేట్ నుండి కూడా మానిటర్ చేస్తున్నాం స్టేట్కి కూడా లింక్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా నలభై పోలింగ్ లొకేషన్స్ లోపల మనము మైక్రో అబ్జర్వర్స్ని పంపించాము వాళ్ళు కూడా ఇండిపెండెంట్గా మానిటర్ చేస్తూ అబ్జర్వర్కి ఇండిపెండెంట్ రిపోర్ట్ ఇస్తారు సో మొత్తం డెబ్బై ఒకటి ఎక్కడైతే మనం సెన్సిటివ్గా డిక్లేర్ చేసుకున్నామో ఆడ అడిషనల్ మానిటరింగ్ మెకానిజం అనేది పెట్టాలి పోలింగ్ పర్సెంటేజ్ ఎందుకు సార్ ఎటువంటి మనకి సెవెంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఓటింగ్ పర్సెంటేజ్ అయింది ఈసారి ఇంప్రూవ్ చేసేటందుకు ప్రతి ఓటర్కి కూడా అవగాహన కల్పించే కార్యక్రమం చేపట్టాము ఓటర్ స్లిప్స్ అనేది ప్రతి ఇండివిజువల్కి వెళ్ళి ఆఫీసరే పర్సనల్గా ఇచ్చారు ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఓటింగ్ డేట్ టైం తర్వాత ఎవరైతే ఓటింగ్కి వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటిది అని చెప్పడంతో పాటు రెగ్యులర్గా ప్రతి గ్రామంలో కూడా మైక్స్ సిస్టమ్స్ ఉన్నాయి వాటిలో అనౌన్స్ చేపిస్తూ అవేర్నెస్ క్రియేట్ చేశాము సో ఇప్పటికీ చూస్తుంటే కూడా మంచి ఓటర్ టర్న్ అవుట్ వచ్చే అవకాశం కలుగుతుంది మేము మండల్ లెవెల్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా మానిటర్ చేస్తున్నాము షార్ప్గా రెండు గంటలకు స్టార్ట్ చేయడంతోనే ఫాస్ట్గా అవుతుంది లాస్ట్ టైం ఎక్కువ జరిగిన దానికి కారణం ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక పోలింగ్ స్టేషనే తీసుకుంటున్నాం సో మేము ఇప్పుడు రెండు కానీ మూడు కానీ తీసుకుంటున్నాం సో దట్ ఎలక్షన్ ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాం ఎక్కడైతే కౌంటింగ్ కానీ పోలింగ్ అప్పుడు కూడా కొంత డిలే అని అనిపిస్తుందో ఎక్కువ మంది వచ్చి ఉంటారు అక్కడ మన రిజర్వ్ స్టాఫ్ని పంపించేసేసి పోలింగ్ కానీ కౌంటింగ్ కానీ ఫాస్ట్గా అయ్యేటందుకు మెజర్స్ థ్యాంక్ యూ సార్